హాయ్ హలో అండి, ఈరోజు అయితే చింతపులుసు చారు ఎలా రెడీ చేయాలో నా ప్రాసెస్లో నేను చెప్తానండి. ముందుగా కొంచెం చింతపండునైతే మంచిగా శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. వాటర్ పంపేసి మళ్ళీ ఇంకొంచెం వాటర్ పోసుకొని కాసేపు నాననివ్వాలి. అలా నానిన తర్వాత మంచిగా పులుసు మనకు ఎక్కువగా వస్తుంది. అందులో వేయడానికి ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కాస్తంత కొత్తిమీర అన్నీ రెడీగా పెట్టేసుకోవాలండి. వీటినన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుంటే మనకు అందులో ఉన్న రసం అనేది చింతపులుసు కూడా పట్టేసుకొని టేస్ట్ చాలా బాగా ఉంటుందండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నింటినీ ఒక గిన్నెలో వేసేసుకుందామండి. వేసేసుకొని వాటిని కొంచెం మనము నలిపేసుకోవాలండి. అలా నలిపేసుకోవడం వల్ల రసం ఊరి చింతపులుసులో కలిసి టేస్ట్ మంచిగా వస్తుంది. అందులోనే సరిపడంత ఉప్పు, కారం, పసుపు వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. కొంచెం మిరియాల పౌడర్ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరు, ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. అలా మంచిగా నలిపేసుకున్న తర్వాత మనము చింతపులుసును అయితే దాంట్లో యాడ్ చేసుకోవాలండి. చింతపులుసు అందులో పోసేసుకున్న తర్వాత దాన్ని మనము కాసేపు మరగనించుకోవాలండి. కొంతమంది చింతపులుసును మరగకుండా ఉంచుతారు, కానీ మనము ఇవన్నీ యాడ్ చేసాం కాబట్టి కాసేపు మరిగితేనే టేస్ట్ అనేది మనకు చాలా బాగా వస్తుంది. పక్కనే మనము అందులోకి పోపుకి కొంచెం ఆయిల్ పోసేసుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ వేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసి పోపు పెట్టేసుకుందామండి. చింతపులుసు కాస్త మరుగుతుంది అన్నప్పుడు దాంట్లో ఆ పోపు వేసేసుకోవాలండి. మనకు చింతపులుసు పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చింతపులుసును మరీ ఎక్కువసేపు అయితే మరగనివ్వద్దండి. కొంచెం అలా అలా మరిగిన తర్వాత దింపేసుకోవాలి. అప్పుడే టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది.
కూరగాయలు ఫ్రై చేసుకున్నా సరే, ముద్దపప్పులోకైనా సరే, ఎలాంటి పప్పులోకైనా సరే మనం పక్కన చింతపులుసు పోసుకుంటే చాలా బాగుంటుందండి. చికెన్ ఫ్రైలో కూడా చింతపులుసు చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక పర్వాలేదు అనిపిస్తే ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మరిన్ని వీడియోలు మేము చేయాలి అనుకుంటే మీ సబ్స్క్రైబ్లు చూసే మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you.